Hi friends, అందరికీ నమస్కారం. My name is Murali. మేము Vijayawada నుండి tenth ndrf ఇక్కడ రావడం జరిగింది. మీ ఎన్డీఆర్ఎఫ్ టీం ఇక్కడ మీరు చూడొచ్చును. మనకు ఒక రోజు ఫ్యాన్లు కానీ ఏసీ లేకపోతే మనం చాలా ఇబ్బంది పడతారు. మన పిల్లలు, మన ఇంట్లో అందరం ఉన్నాం, పడుకోరు, చాలా ప్రెస్టీజ్గా ఫీల్ అవుతారు. ఇక్కడ ఒకసారి చూడొచ్చును మీరు. అన్నీ ఇప్పుడు కూడా మన Telangana లో ఇట్లాంటి ఇల్లు ఉన్నాయంటే నేను కూడా ఇది ఫస్ట్ టైం చూడడము. మేమేంటంటే ఛత్తీస్గఢ్, ఒడిశా, జార్ఖండ్ ఇవన్నీ చూసాము. సో ఏంటంటే ఇట్లాంటి ఇల్లు మాత్రం నేను ఎక్కడ ఇప్పుడు వరకు మాత్రము చూడలేదు. మీరు ఒకసారి చూడొచ్చును. ఈ ఊరు మొత్తం ఈ ఊరు మొత్తంలో కూడా ఇక్కడ ఎట్లాంటి ఇల్లు అని. పాపం వీళ్ళు వర్షం పడేటప్పుడు చాలా దీనస్థితిలో ఉంటారు. ఇక్కడ వ్యవసాయం కూడా ఇదంతా ఇసుక భూమి. మేము ఆ ఊరికి వెళ్ళడానికి మా బస్సు వెళ్ళలేదు. అయితే మేము ట్రాక్టర్ పైన వెళ్ళవలసి వచ్చింది. మీరు ఒకసారి గమనించవచ్చును, ట్రాక్టర్ మీద మాకు తీసుకుని వెళ్తున్నారు. ఇదేమి బాగోలేదు ఇక్కడ. కానీ మేము ఆ లాస్ట్ అనమాట ఆ ఊరు. అక్కడ నుంచి jhampaVaninadi వాగు నది చాలా పెద్దది. ఈ ఊర్లోకి రావడానికి మాకు మేము ముఖ్య కారణం ఏమిటంటే వరదలు ఎక్కువగా వచ్చినప్పుడు మనకు మనము ఎలా కాపాడుకోవాలి, కొన్ని ఎక్విప్మెంట్ ద్వారా, లేదు కొంతమంది సహాయం ద్వారా, లేదు మేము ఉంటే మా సహాయం ద్వారా మీరు హఠాత్తుగా వరదలు వచ్చేటప్పుడు ఎలా ఎవరికి చెప్పాలి అనే విషయాన్ని ఇవన్నిటిపైన ప్రజలకు మేము చెప్పడం జరిగింది. మేము ఇక్కడికి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ప్రా ఆ పరిసర ప్రాంతాల్లో చూసాము. కానీ ఇక్కడ ఏంటంటే మరి వరదలు అయితే వస్తాయి. ఎందుకంటే ఇక్కడ ఏది ఎత్తైన ప్రదేశాలు ఏటి లేవు. నెక్స్ట్ వీళ్ళు ఏంటంటే నది ఒడ్డునే వీళ్ళు ఇల్లులన్నీ నిర్మించుకొని ఉన్నారు. అందువల్ల ఇదేంటంటే కొంచెం వరద వచ్చినా ఈ ఇల్లులన్నీ ముంచిపో ముంచుకుపోవడము, ఇవన్నీ లోతట్టు ప్రాంతాలు. ఇది eturnagaram ములుగు డిస్టిక్లో పడుతుంది ఈ గ్రామాలన్నీ. చూడండి మీరని, ఇదంతా ఇసుక. ఈ నది ఇక్కడ ఏమీ లేదు. నది చాలా అంటే వెడల్పు చిన్నది, వెడల్పు ఎక్కువ ఉంటే మొత్తం వరద అంటే ఏంటంటే నదిలోకి వెళ్తుంది. ఇది వరద తక్కువ కాబట్టి jhampaVaninadi నది అంటే బయటకు వచ్చేస్తుంది. ఇప్పటికే జస్ట్ ఒక అరగంట గంట వర్షం పడితే ఇంత వాటర్ వచ్చింది. నెక్స్ట్ అవతల ఇంకా ఈ గట్టు అవతల ఇంకా చాలా ఊర్లు, మూడు నాలుగు ఊర్లు ఉన్నాయని చెప్తున్నారు ప్రజలు. ఇక్కడ ఉన్న ప్రజలు అవతలకి ఇక్కడికి చాలా ఇబ్బంది పడుతున్నారు ఇక్కడ ప్రజలు. ఎందుకంటే ఒకటి రెండు రోజులు అయితే పర్లేదు, వరద వర్షాకాలము ఎప్పుడైనా వాళ్ళకి ఏదైనా తబ్బే ప్రాబ్లం అయినా, ఒంట్లో ప్రాబ్లం అయినా, లేదంటే ఏమైనా తినడానికి ఇటు అటు రావడానికి ఇక్కడ పడవ కూడా వేయలేదు. మేము కిందటి వీడియోలో మేము చెప్పాము కలెక్టర్ గారికి వీళ్ళందరికీ, ఇట్లాంటి పడవలు ఇవన్నీ వేస్తే ప్రజలు ఏంటంటే సురక్షితంగా అవతల నుంచి అవతలకి రావడానికి ఉపయోగపడుతుంది. ఈ jhampaVaninadi మేడారం జాతర మీరు ఎప్పుడైనా విని ఉంటారు కదండి, అది ఆ దగ్గరలోటే ఉంటుంది ఈ నది. ఇది చాలా పెద్దది. మేము ఇక్కడికి వచ్చి చెక్ చేసాము. చెక్ చేసిన తర్వాత ఈ ఈ ప్రాబ్లాన్ని మేము ఇక్కడున్న కలెక్టర్ గారికి, నెక్స్ట్ తహసీల్దార్ వీళ్ళందరికీ మేము చెప్పడం జరిగింది. ఈ నదికి ఒక బ్రిడ్జి ఉంటే బాగుంటుంది, ప్రజలకి సురక్షితంగా అవతలకి అవతలకి, నెక్స్ట్ వాళ్ళు ఎంత వర్షం వచ్చినా అన్ని ప్రాబ్లం సాల్వ్ అవుతుంటుంది. ఎక్కువ ఏంటంటే ప్రెగ్నెంట్ లేడీస్, నెక్స్ట్ ఎవరికైనా ఒంట్లో బాగాలేకపోయినా ఈ ప్రాబ్లమ్స్ అన్నీ మనకి క్లియర్ అవుతాయి అన్నమాట. కానీ ఈ ఊర్లో చూడండి మీరని ఇక్కడ ప్రాబ్లంలాగే ఉన్నాయి. ఎందుకంటే ఎవరికి కూడాను ఇప్పుడు వరకు స్లాబులు కానీ ఏం లేవు, మొత్తం పెంకుటిల్లు, నెక్స్ట్ మా అమ్మోళ్ళది వరి ఇల్లు అని. ఇది ఎప్పుడంటే ఒక యాభై సంవత్సరాల కిందట్లాగా ఇక్కడ ఉన్నది. ఇది Telangana డిస్టిక్. అందుగురించి మేము వీళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్ అని మా tenth ndrf తరపున మేము చేయడానికి ఇక్కడికి వచ్చాము. ఇక్కడ ప్రజలకి ఎలా ఉండాలో వరదలు వచ్చేటప్పుడు, లేదు ఏవైనా పాములు కరిచేటప్పుడు, లేదు పిడుగులు పడినప్పుడు, మనం వ్యవసాయదారులం కదండి, అట్లాంటప్పుడు ఎట్లాంటి అట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలని ప్రజలకి మేము ఒక అవగాహన కల్పించాము. వరదలు వచ్చినప్పుడు ఏ ఏ equipment use చేయాలి, మనకు మనం ఎలా కాపాడుకోవాలి అనేది ఒక మేము చాలా ఊర్లో ప్రోగ్రామ్ చేస్తున్నామండి. ప్లీజ్ మీరు కూడాను ఎవరికైనా ఆపదలో ఉంటే వాళ్ళకి కాపాడడానికి ట్రై చేయండి. నెక్స్ట్ సిపిఆర్ ఎట్లా ఇవ్వడము అట్లాంటి పద్ధతి మేము చేసామండి. ఈ వీడియో మీకు మంచిగా అనిపిస్తున్నట్లుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ ప్రజలు కూడా మాకు చెప్తున్నారు, మాకైతే ఎట్లాంటి ప్రభుత్వ సహకారాలు అందట్లేదు. అంటే వరదలు వచ్చేటప్పుడు వాళ్ళు అంటే మేము చెప్తున్నాము కానీ లేట్ అవుతుందా అని చెప్తున్నారు. కానీ మేము ఏమిటంటే చెప్పామంటే మా ఎన్డీఆర్ఎఫ్ టీములు ఎప్పుడు కూడా మీకు అందుబాటులో ఉంటాయి, మీ కలెక్టర్ గారికి ముందర ఫోన్ చేసి మాకు తెప్పిస్తే within one hour two అవర్స్లో మీ దగ్గర మేము వస్తామని మేము చెప్పడం జరిగింది. మా నెంబర్లు కూడా వాళ్ళకి ప్రజలకి ఇవ్వడం జరిగింది. వాళ్ళకి ఇచ్చిన తర్వాత అక్కడ నుంచి మేము మళ్ళీ తిరిగి మా ప్రోగ్రామ్ మా ఉండే ప్లేస్కి రావడం జరిగింది. వీళ్ళేంటంటే ప్రజలు ఎలా చెప్పాలి అనే ప్రాసెస్ ఏమిటో తెలియట్లేదు. మేము అందు గురించని ఇవి మొత్తం ఈ రెండు డిస్టిక్ల్లో మేము అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది.
ఇవి ప్రతి విషయం కూడాను ప్రజలకి చెప్పడము, ఒక అవగాహన కల్పించడము చెప్తున్నాం. ఇవి చూడండి, ఇంకా వీళ్ళు ఏంటంటే చూడండి, ఈ విల్లులు ఇట్లాగైనా పాకలు వేసుకొని అంతే. ఇప్పుడు లోతట్టు ప్రాంతాలు వరదలు వస్తే మరి ఎక్కడ రావాలి, ఒట్టి రావాలి కదా. అట్లాంటి ప్రదేశాల్లో వీళ్ళు రావడము ఇక్కడ జరుగుతుంది. ప్రజలకు ప్రతి విషయంలో కూడా మేము ఒక అవగాహన కల్పించడం జరిగింది మా tenth NDRF next మన గవర్నమెంట్ తరపున Telangana లో.